అమెరికా అధ్యక్షుడు జో బైడెన్కు డిమెన్షియా ఉందని ఆ దేశ రాజకీయ విశ్లేషకుడు, ఫాక్స్ న్యూస్ మాజీ హోస్ట్ టకర్ కార్ల్సన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మీడియా ఆ విషయాన్ని దాచిపెట్టిందని ఆరోపించారు. బైడెన్ స్థానంలో ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ను అధ్యక్ష అభ్యర్థిగా నియమించొచ్చని అభిప్రాయపడ్డారు. అటు ట్రంప్తో ఇటీవల జరిగిన ప్రత్యక్ష చర్చలో తడబాటుకు గురయ్యానని జో బైడెన్ స్వయంగా అంగీకరించారు. చర్చకు ముందు చేసిన విదేశీ పర్యటన వల్ల అలసటకు గురై దాదాపు నిద్రపోయినంత పనిందని పేర్కొన్నారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారం ప్రారంభమైన దగ్గర నుంచి అధ్యక్షుడు జో బైడెన్ ఆరోగ్యమే హాట్ టాపిక్ గా మారింది. తాజాగా రాజకీయ విశ్లేషకుడు టకర్ కార్లసన్ బైడెన్ ఆరోగ్యంపై కీలక వ్యాఖ్యలు చేశారు. బైడెన్ కు డెమెన్షియా ఉందని, మీడియా ఆ నిజాన్ని దాచిపెట్టిందని కార్లసన్ ఆరోపించారు. ఆ సమస్య గురించి ఇప్పుడే తెలిసిందన్నట్టుగా నటిస్తోందన్నారు. బైడెన్ మెదడు పనితీరు దెబ్బతిందని, ఆయన స్థానాన్ని భర్తీ చేయొచ్చని డెమోక్రాటిక్ నేతలు అభిప్రాయపడుతున్నట్లు 2 రోజుల క్రితం కార్లసన్ అన్నారు. దాని గురించి తాజాగా ప్రస్తావిస్తూ డెమోక్రాట్లు బైడెన్ను తొలగించాలని వారు ఆ పని చేస్తారని వ్యాఖ్యానించారు. కానీ ఎప్పుడు అనేదే ఇక్కడ ప్రశ్న అని అన్నారు. వారు తెలివిగా ఆలోచిస్తే ఇప్పుడే ఆ పని చేస్తారన్న ఆయన బైడెన్ స్థానంలో వారు కమలా హ్యారిస్ ను నియమించొచ్చని పేర్కొన్నారు. మరోవైపు శృంగార తార స్టార్మీ డేనియల్తో వివాదం కేసులో జూలై 11న ట్రంప్ శిక్ష ఖరారు కానుంది. ఈ పరిణామాల నేపథ్యంలో అధికార, విపక్ష పార్టీలు సంక్లిష్ట పరిస్థితుల్ని ఎదుర్కొంటున్నాయని కార్లసన్ అభిప్రాయపడ్డారు. అటు ప్రత్యక్ష చర్చ తర్వాత బైడెన్ ఆమోద రేటింగ్ పడిపోయిందని తాజాగా జరిగిన ఓ సర్వేలో వెల్లడైంది. ఆయన కంటే ట్రంప్ 6 పాయింట్లు ముందున్నారు. అయితే బైడెన్ స్థానంలో కమలా హ్యారిస్ ఉంటే అనే ప్రశ్నకు 47% మంది ఓటర్లు ట్రంప్కు అనుకూలంగా స్పందించగా 45% మంది హ్యారిస్ వైపు మొగ్గు చూపారు. ట్రంప్తో ఇటీవల జరిగిన ప్రత్యక్ష చర్చలో తడబాటుకు గురైనట్లు స్వయంగా జో బైడెన్ అంగీకరించారు. అందుకు గల కారణాన్ని వెల్లడించారు. తన సిబ్బంది ఎంత వారించినా చర్చకు ముందు తాను పలు విదేశీ పర్యటనలకు వెళ్లానని బైడెన్ తెలిపారు. దానివల్ల వచ్చిన అలసట కారణంగానే వేదికపై దాదాపు నిద్రపోయేంత పనైందని పేర్కొన్నారు. అందుకే సంవాదంలో సరిగా వాదించలేకపోయినట్లు వెల్లడించారు. తాను మరింత చురుగ్గా వ్యవహరించాల్సిందని తెలిపారు. అందుకు తనను క్షమించాలని పార్టీ మద్దతుదారులను కోరారు. దీన్ని సాకుగా భావించొద్దని, కేవలం వివరణ మాత్రమే తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. వర్జీనియాలో జరిగిన విరాళాల సేకరణ కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు.
ట్రంప్తో సంవాదంలో బైడెన్ అంతగా రాణించలేకపోయారని శ్వేతసౌధం సైతం అంగీకరించింది. అంతమాత్రాన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించలేదని మాత్రం అనుకోవద్దని స్పష్టం చేసింది. దేశాన్ని మరో 4 ఏళ్లు ముందుకు నడిపించే సామర్థ్యం బైడెన్కు ఉందని ఉద్ఘాటించింది. చర్చ సమయానికి అధ్యక్షుడు జలుబుతో ఇబ్బంది పడుతున్నారని, గొంతులో కూడా సమస్య ఉందని శ్వేతసౌధం అధికార ప్రతినిధి కరీన్ జీన్ పియర్ వివరించారు. ఈ విషయాన్ని అధ్యక్షుడు పలు సందర్భాల్లో అంగీకరించారని గుర్తు చేశారు.